హలో అండి, ఎండిన నిమ్మపండు అయితే పారేస్తున్నారా? ఇకపై పారేయకండి. వీడియో చూడండి. నిమ్మపండు వలన ఎన్ని ఉపయోగాలు చూస్తాం రండి. ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటే తీసుకోండి, లేకపోతే ఫ్రెష్గా ఉండే నిమ్మకాయలు అయితే 2-3 తీసుకోండి. నిమ్మపండు ఉంటే తీసుకోండి, లెమన్ అయితే తీసుకోండి. ఇప్పుడు లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి. లెమన్ గుజ్జు సపరేటు, తొక్కులు సపరేట్గా తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని లెమన్ గుజ్జు అయితే సపరేట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే ఇది లెమన్ గుజ్జు, లెమన్ అయితే లెమన్ రైస్ చేసుకోవచ్చు, లెమన్ జ్యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే లెమన్ గుజ్జు తొక్కుల వలన మనకు చాలా ఉపయోగాలు ఉంటుంది. చూడండి, లెమన్ గుజ్జు తీసుకున్నాను. ఇదైతే ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత అయితే లెమన్ తొక్కులు తీసుకున్నాను. ఇదైతే ఎండిపోయిన తొక్కులు అలానే పెట్టుకున్నాను. చూడండి, మనం కట్ చేసిన తర్వాత పారేస్తాం, దాన్ని ఎందుకు పారేయడం, అలానే పెట్టుకోండి. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత చూడండి, ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక టంబ్లర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత ఈ తొక్కులు ఉంటుందని ఈ తొక్కులు వేసుకోండి. ఈ తొక్కులు వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని గ్యాస్ పైన ఒక 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయితే ఇది మరగాలి. చూడండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఈ వాటర్ అయితే కొంచెంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ సోడా ఉంటే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ అన్న చాకాన్ని తీసుకొని కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత బ్రష్లు ఉంటుందని పిల్లలు అయితే బ్రష్ చేసినప్పుడు అలానే సరిగా కడగకుండా అలానే పెట్టేస్తారు. దాని లోపల పేస్ట్ ఉండిపోతుందని ఈ లెమన్ వాటర్లో వేసి చూడండి, క్లీన్గా అయితే వదిలిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోండి, పిల్లలకైతే క్లీన్గా ఉండిపోతుంది. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఇలా నానబెట్టుకోండి. నానిన తర్వాత చేతిలో ఇలా అనుకోండి. తర్వాత ఇలా అనుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి. ఇట్లా చేతిలో అనుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి, క్లీన్ అయిపోతుంది. ఏ పేస్ట్ లోపల ఏమీ లేకుండా ఉంటుంది. పిల్లలకు ఒకసారి ఇలా కడిగి చూడండి. కడిగి అయితే కడిగియండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయింది. ఇప్పుడే వాటర్లో కడుక్కోండి. ఇలా ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం దాన్ని లెమన్ తొక్కులు ఇది 5 నిమిషాలు ఆరిన తర్వాత ఇలా చేతిలో బాగా పిసుక్కోండి. ఇలా అనుకోండి, చేతిలో ఇలా బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా అనుకోండి. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా చేతిలో పిసుక్కోండి. ఇలా ఎప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోండి. లెమన్ తొక్కులు సపరేట్, ఈ వాటర్ సపరేట్ చేసుకోండి. ఈ లెమన్ తొక్కులు అయితే పారేయకండి. ఇది మిక్సీ పెట్టుకొని దీపాలు కడుక్కోవచ్చు, బాత్రూమ్ అయితే కడుక్కోవచ్చు, బాత్రూమ్ డోర్ అయితే కడుక్కోవచ్చు. ఈ వాటర్ లెమన్ వాటర్లో ఇప్పుడు బాగా ఇప్పుడైతే కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని తర్వాత విమ్ జెల్ ఉంటే వేసుకోండి, లేకపోతే వినెగర్ ఉంటే వేసుకోండి. విమ్ జెల్ అయినా విమ్ సోప్ అయినా వేసుకోండి. విమ్ జెల్ అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి, లేకపోతే సర్ఫ్ ఉంటుందని సోప్ పౌడరు ఒక స్పూన్ వేసుకోండి. వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదని వాటర్ can తీసుకున్నాను. ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. బాటిల్ మూతకు అయితే ఇలా రంధ్రాలు పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటిల్ అయితే లిక్విడ్ అయితే పోసుకోండి. ఇప్పుడు పోసుకున్న తర్వాత బాటిల్ అయితే మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. మనము స్టవ్ ఇప్పుడు గ్యాస్ స్టవ్ అయితే వంట చేసిన తర్వాత ఒక స్మెల్ ఉంటుందని పాలు పొంగిపోతుంది. ఈ వాటర్ను లెమన్ వాటర్ను ఇలా వేసి తుడిచి చూడండి, క్లీన్ అయిపోతుంది. లెమన్ అయితే క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఇలా ఒకసారి అయితే తుడిచి చూడండి, ఎంత పాల మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఎంతో షైనింగ్గా ఉంటుంది, కొత్త స్టవ్ లాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు పట్టిన స్టవ్ కూడా ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇలా స్ప్రే కొట్టుకొని ఒక స్క్రబ్బర్లో రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసి తుడుచుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో గ్యాస్ స్టవ్ అయితే, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది గ్యాస్ స్టవ్ అయితే. ఇప్పుడైతే ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే సింక్ అయితే క్లీన్ చేసుకుంటాం రాంది. సింక్ అయితే ఉప్పు నీటి కర ఎలా పోయిందో చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లెమన్ వాటర్ను ఇలా కొట్టుకోండి, ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్గా అయిపోతుంది. నైట్ పూట్ల కొట్టుకుంటే కూడా సింక్ అయితే నైట్లో అయితే స్మెల్ ఉంటుందని ఇది కొట్టుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇలా రుద్దుకున్న తర్వాత సింక్ అయితే వాటర్లో కడుక్కోండి. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది. వేస్ట్గా పడేస్తాం దాన్ని. లెమన్ కట్ చేసినప్పుడు తొక్కులు అయితే ఇలా ఒకసారి ఉపయోగించి చూడండి, ఎంతో బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. తర్వాత కిటికీలు అయితే డస్ట్ ఎక్కువగా ఉంటుందని కిటికీలు కూడా తుడిచి చూడండి, ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో, చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. కిటికీలు అయితే అద్దాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి.
ఎంత డస్ట్ ఉన్న కిటికీలు కూడా ఇలా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది. తర్వాత మైన్ డోర్ డస్ట్గా ఉంటుందని ఈ లిక్విడ్ కొంచెం apply చేసి తుడుచుకోండి. ఎంత డస్ట్ ఉన్న డోర్ కూడా క్లీన్గా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా apply చేసి ఒక క్లాత్ తుడుచుకోండి. తర్వాత ఫ్రిడ్జ్ అయితే డైలీ డోర్ అయితే ఓపెన్ చేస్తాం దాన్ని, అప్పుడైతే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. దాన్ని ఫ్రిడ్జ్ డోర్ కూడా ఇలా లిక్విడ్ apply చేసుకొని తుడుచుకోండి. చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇలా తుడుచుకొని ఒక క్లాత్లో తుడుచుకోండి. ఎంత బాగా ఫ్రిడ్జ్ అయితే క్లీన్గా కనిపిస్తుందో. మనమైతే ఒక 1 వీక్ ఒకసారి ఇలా తుడిచి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.